ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో జరిగే మల్లాపూర్ ప్రీమియర్ లీగ్ మూడవ సీజన్ కు ముఖ్య అతిథిగా హాజరై లీగ్ ను ప్రారంభించిన టీపీసీసీ డెలిగేట్ సుజాతరావు అనంతరం జెర్సీలను ఆవిష్కరణ చేయడం జరిగింది. సుజిత్ రావు మాట్లాడుతూ ఎంపీఎల్ నిర్వహిస్తున్న ఆర్గనైజేషన్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరిగింది. యువకుల్లో క్రీడా స్ఫూర్తి పెంపొందించడానికి ఒక మంచి అవకాశమని నేను భావిస్తున్నాను. దీనిని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజులలో పెద్ద ప్లాట్ఫామ్లో పెద్ద గేమ్స్ లో ఆడాలని, ఇలాగే ముందుకు కొనసాగాలని నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎంపీఎల్ చైర్మన్ మహబూబ్ ఖాన్ మరియు మల్లాపూర్ ప్రీమియర్ లీగ్ ఆర్గనైజేషన్ సభ్యులు మరియు మల్లాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్ముల చిన్నారెడ్డి, మెట్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్, కిసాన్ సెల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ వాకిటి సత్యం రెడ్డి, అంతడపుల నర్సయ్య, ఎల్లల జ జలపతి రెడ్డి, జిల్లా సేవాదళ అధ్యక్షులు అంది మారుతి, కాంగ్రెస్ పార్టీ మండల అధికార ప్రతినిధి గంధం రాజేశం, మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కుతుబ్ పాషా, మాజీ ఎంపీటీసీ సింగరపు అశోక్, ఎండి షకీల్, వెల్పుల దాస్, బన్నీ, సమీర్ సర్కార్, క్రీడాకారులు మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే పిల్లల యువకులలో ఈ క్రీడా స్ఫూర్తి పెంపొందించడానికి ఒక మంచి అవకాశం కల్పించింది. వారి ప్రతిభను బయటకు తీసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా నేను భావిస్తున్నాను. దీన్ని పూర్తిగా తీసుకొని ఇంకా ముందు ముందు కూడా పెద్ద ప్లాట్ఫామ్లలో, పెద్ద గేమ్స్లలో ఈ యువకులు ముందుకోవాలని వారందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, అందరూ ఏమి గొడవలు లేకుండా సామరస్యంగా మంచిగా క్రీడా స్ఫూర్తితోని మీరందరూ ఆడి వీళ్ళందరికీ గెలిచి గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరూ దీన్ని ఒక క్రీడా స్ఫూర్తిగా తీసుకొని ఆడాలని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం.